Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. యాక్చువల్గా డాక్టర్ సత్యవోలు రాంబాబు గారు ఈ పేరు వినగానే చాలామందికి గుర్తొచ్చేది నోస్ ఆర్టిస్ట్గా. ప్రపంచం గుర్తించినటువంటి నోస్ ఆర్టిస్ట్, వరల్డ్ రికార్డ్ సాధించి తన ఖాతాలో వేసుకున్నటువంటి రాంబాబు గారు మనతో స్టూడియోలో ఉన్నారు. ఆయన సద్గురు స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ అనే సంస్థను స్థాపించి ఎంతోమంది విద్యార్థుల్ని ఈ యొక్క ఆర్ట్స్ మీద మక్కువ పెంచే విధంగా, అలాగే ఈ యొక్క పెయింటింగ్లో కానీ ఆయన చేస్తున్నటువంటి ఎన్నో సమాజానికి ఉపయోగపడేటటువంటి ఇవి చేస్తూ ఉంటుంటారు. ఆయన మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఈరోజు. నమస్కారం అండి రాంబాబు గారు.
నమస్తే సార్.
ఈ యొక్క సద్గురు the school of arts అనే దాన్ని సంస్థను స్థాపించి దాదాపు 5,000 మంది పిల్లలకి మీ యొక్క పరంపరలో ఈ యొక్క ఆర్ట్స్ మీద అవగాహన పెంచడంతో పాటు వాళ్ళకి పెయింటింగ్స్ మీద ఇవి కూడా మన శిక్షణ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు. అట్లాగే మాకు తెలిసింది ఏంటంటే ప్రతి వినాయక చవితికి కూడా ఒక మంచి గొప్ప ఈవెంట్ పిల్లల ద్వారానే అక్కడే మొదలవ్వాలి అన్న కాన్సెప్టు మాకు చాలా బాగా నచ్చి మిమ్మల్ని పిలవడానికి కారణం కూడా అదే. ఈ వినాయక చవితిలో మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క గణేష్ క్యాన్వా పెయింటింగ్ కాంపిటీషన్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నారని తెలిసింది. అంటే ఏ విధంగా కండక్ట్ చేస్తారు, దానికి ఒక కాంపిటీషన్లో ఏ విధంగా పాల్గొనాలి, అట్లాగే మీ యొక్క Sadguru the school of arts ఒక విశిష్టత ఏంటో ఒకసారి మాకు చెప్పండి sir.
Sadguru school of arts అనేది ఇక 2000లో స్టార్ట్ చేశాం సార్. ఇప్పుడు 24 years నుంచి రన్ చేస్తున్నాను ఇది.
Okay,
అంటే చిన్నప్పుడు నాకు సరైన టైంలో సరైన ఎంకరేజ్మెంట్ లేకపోవడం కానీ, సరైన గురువులు లేకపోవడం వల్ల కానీ ఈ సంస్థ స్టార్ట్ చేసి కొన్ని ఇప్పటి వరకు అది 24 ఇయర్స్లో కొన్ని లక్షల మందికి ట్రైన్ చేస్తుంటాము. మీరు అంటే కొన్ని 5,000 పైన అంటే ఒక ప్రొఫెషనల్గా సెటిల్ అయిన ఒక 5,000 మంది పైనే ఇంటర్నేషనల్ కూడా ఉన్నారు సార్ డిఫరెంట్ కోర్సులు వాటిలో.
very good, very good.
ఇంకా art related course like fine ఆర్ట్స్లో కానీ, ఆర్కిటెక్చర్లో కానీ, ఎన్ఐడి కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్లో వాళ్ళు మంచిగా ఇది అవ్వడం అనేది బాగా హ్యాపీగా ఉంది సార్ దాని ద్వారా.
ఓకే,
అలాగే సేమ్ టైం ఏంటంటే ఆర్ట్ అనేది చాలా గొప్ప వరం సార్ ప్రతి ఒక్కరు కూడా చేసిన టాలెంట్ ఉన్న వాళ్ళకి ఒకటి. రెండంటే it's a visual communication sir art అనేది. మనకు ఏదైనా ఒక కాన్సెప్ట్ తీసుకుంటే దాని భావాన్ని మనం ముందుగా రీసెర్చ్ చేసి స్టడీ చేసి తర్వాత దాన్ని మైండ్లో రిజిస్టర్ చేసుకుని ఒక ఇన్డెప్త్ని మనం విజువలైజ్ చేసుకుంటూ మనం ప్రజెంట్ చేస్తాము. ఆ విజువలైజేషన్ అనేది అంటే ఏ లాంగ్వేజ్ కూడా అవసరం లేదు సార్ ఆర్ట్ అనేది చేసేదానికి.
మీరు నోస్ ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకోవాలి అనుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటారు?
అంటే సరైన టైంలో సరైన గురువులు దొరక్క సార్. ఏం చేస్తే హై స్కూల్ స్థాయి వరకు ఒక డ్రాయింగ్ మాస్టర్ ఉన్నారు. ఆ బ్యాడ్ లక్ తర్వాత ఆయన బ్రెయిన్ ట్యూమర్ అది చనిపోవడం జరిగింది.
తర్వాత చిన్నప్పుడు కూడా సరిగా ఎంకరేజ్మెంట్ లేదు, ఈ ఆర్ట్ గురించి వాల్యూ తెలియదు. అప్పుడు కూడా ఒక పల్లెటూరు, సాధారణ పల్లెటూరు నుంచి ఒక వేగవాడని గ్రామం నుంచి వచ్చాము మేము. లేకపోవడం చేస్తే యూనివర్సల్గా ఎన్ని రకాల ఆర్ట్ ఫామ్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పి సాధన చేయడం జరిగింది. అన్ని రకాల్లో కూడా చేయగలిగిన కాన్ఫిడెంట్ వచ్చిందా లేదంటే మనకంటే ఒక ప్రత్యేకత ఉండాలి, యూనిక్గా చేయాలి, కొన్ని వేల మందిని ఇన్స్పైర్గా ఉండాలి అని చెప్పి ఎలా చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఆలోచన వచ్చేది. ఆ ప్రక్రియలోనే ఇలా నోస్తో చేస్తే, ఎందుకంటే ఇలా పెట్టగానే బెర్ర అయిపోతారు, ఏం కనిపించదు.
మీరు అవును, అంతే కదా.
ఆ ప్రక్రియ ఎలా ఉంటుంది అంటే మనిషి సంకల్పిస్తే ఏదైనా సాధించగలదు, సాధించలేదు లేనిది లేదు అనే ఉద్దేశంతో.
అంటే ప్రపంచంలో ఎవరు చేయనటువంటి సాహసాన్ని మీతోనే మొదలుపెట్టారు. ముక్కుతో పెయింట్ వేస్తే ఎలా అవుతుందని.
ఎస్ సార్, 25 years బ్యాక్నే ఇది ఆలోచన రావడం జరిగింది. అప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది సార్. తర్వాత దాన్ని గుర్తించి ప్రపంచవ్యాప్తంగా మీడియా ఛానల్ సంస్థలు కానీ లైక్ BBC, CNN, ANI లాంటి ఛానల్ కూడా స్పెషల్ ఇంటర్వ్యూస్ వచ్చినాయి.
Very nice. ఓకే,
సో ఈ ప్రక్రియలోనే ఇది చేసుకుంటే అది చిన్నప్పటి నుంచి అంటే నాకు కళనే నమ్ముకున్నాను, ఊహ తెలిసినప్పటి నుంచి అదే నాకు ఇప్పుడు ఇక్కడ మీ స్టూడియోకి కూర్చోబెట్టి ఇలాంటి పొజిషన్ వచ్చిందంటే కేవలం నా కళ ద్వారా సార్.
<laughs> అంతే కదా, కళ్ళతో.
దానివల్ల అంటే ప్రతి సంవత్సరం ఇన్నోవేటివ్గా చేయాలి, పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, టాలెంట్ చేయాలి, వాళ్ళకి సామాజిక బాధ్యత అనేది రేకెత్తించాలి.
అవును
అంటే ఇది మంచి మీడియం అని చెప్పి నేను ఏదో ఒక యాక్టివిటీ చేస్తున్నాను సార్. వాళ్ళకి లార్జ్ స్కేల్లో పెయింటింగ్ కాంపిటీషన్ ఆర్గనైజ్ చేయడం కానీ, ఇలాగ వరల్డ్ రికార్డ్ అచీవ్మెంట్స్ చేయడం కానీ చేస్తుంటాం.
అవును
అదే ప్రక్రియలో ఈ సంవత్సరం నేను గణేష్ మీద అంటే టైం మేనేజ్మెంట్, ఒక యాక్టివిటీ చేశారంటే పిల్లలు ఏదైనా చేశారంటే వాళ్ళకి టైం వాల్యూలు యాడ్ అవుద్ది, స్కిల్స్ యాడ్ అవుతాయి, ఆ ఫీల్ ఎలా ఉంది ఏంటి, వాళ్ళు ఆ లైఫ్ ఫీల్డ్లో పార్టిసిపేట్ చేసేపటికి ఇచ్చేసేపటికి గ్రూప్ ఆఫ్ పీపుల్ చేసి ఒక్కొక్కరు టెక్నిక్ ఒకరికొకరు అర్థం అవగాహన చేసుకోవడం కానీ, ఒక ఛాలెంజ్ని తీసుకుని I will do anything అనేది కాన్ఫిడెంట్ బిల్డ్ అవ్వడానికి ఇలా యాక్టివిటీస్ నేను ఎక్కువ క్రియేట్ చేస్తుంటాను సార్.
ఓకే.
అదే ప్రక్రియలో ఈ సంవత్సరం ఏంటంటే 108 నిమిషాల్లో కాన్వాస్ మీద గణేష పెయింటింగ్ కంప్లీట్ చేయడం అనేది టాస్క్ సార్. అది ఏజ్ లిమిట్ ఏం పెట్టాల, ఎందుకంటే మేము లాస్ట్ టైం కూడా ఒక రికార్డ్ బ్రేక్ చేస్తాం, ఇది చేసాము. అప్పుడు అంటే 108 members, 108 minutes, 108 paintings చేశారు.
సో వరల్డ్లో ఇంతవరకు ఏది చేయలేదు, అలాంటి ఇది చేయలేదు.
ఈ కాన్సెప్ట్ మీద చేయలేదు సార్, చేయాల.
ఓకే,
సో దానివల్ల అంటే అది పిల్లలు అప్పుడు ఆ టైంలో కూడాను 3.5 years 4 years పిల్లలు కూడా ఎక్స్టర్నల్గా చేశారు సార్, అలా పెద్దవాళ్ళకి చేశారు.
ఓ గ్రేట్.
అందుకంటే ఓపెన్ ఫర్ ఆల్ అని చెప్పి అంటే పెద్దవాళ్ళ టెక్నిక్స్ పిల్లలు నేర్చుకుంటారు, లేదా వీళ్ళు వాళ్ళు చేసుకుంటారు. దాన్నిటికంటే ఎవరి స్థాయికి వాళ్ళకి కాన్ఫిడెంట్ లెవెల్ అనేది బిల్డ్ అవుతుంది. సో దానివల్ల అంటే వాళ్ళకంటే అసలు మన కల్చర్ ఏంటి, గణేష్ ఏంటి, గణేష్ ఫెస్టివల్ ఎందుకు చేస్తున్నాం, కొంత దాని మీద రీసెర్చ్ చేయడానికి కానీ ఇది కానీ అవకాశం ఉంటుంది. మన కల్చర్ని ప్రమోట్ చేసుకోవడానికి పిల్లల నుంచి థాట్ ప్రాసెసింగ్లో చేసినా కానీ ఉంటుంది ఒకటి. రెండు, స్కిల్ డెవలప్మెంట్ అవుద్ది. అంటే డ్రాయింగ్ చేసి దాని మీద కలర్ పెయింటింగ్ చేసి చేయడం అంత ఈజీ కాదు.
ఓకే, వాళ్ళకి ఎంతో ప్యాషన్ ఉండాలి, లేదా ఇది ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి.
దాని ఆ స్కిల్ సెట్ కూడా వాళ్ళు ఉండాలి సార్. వాళ్ళకి లైఫ్ లాంగ్ కూడా మెమరబుల్గా ఉంటుంది చేస్తుంది, ఒక కాన్ఫిడెంట్ లెవెల్ బిల్డ్ అవుద్ది.
అవును,
నేను నా ఉద్దేశం అంటే మేము ప్రతి స్టూడెంట్ కూడా నేను చెప్పేది అంటే ఫీర్ వద్దు, అసలు కాన్ఫిడెంట్గా ఉండాలి. ఎనీథింగ్ you do it, అది కరెక్ట్గానే వాళ్ళకి ఆ పని బ్యూటీ అని కాదు, emotion is more important art అనేది.
అంటే వాడికి ఈ యొక్క ఆర్ట్స్లో గనక వాళ్ళకి ప్రావీణ్యత ఉన్న వాళ్ళలో ఈ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటటువంటిది ఎక్కువ ఉంటుంది.
So yes sir,
యాజ్కల్ రీసెర్చ్ని బట్టి కూడా చూస్తే కనుక ఎవరైతే కనుక ఈ యొక్క అంటే చేతి వృత్తులు అంటాము, లేకపోతే ఆర్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటాం, అంటే వాడు బాస్కెట్బాల్ ఆడనివ్వండి, క్రికెట్ అవనండి, ఏదైతే ఉందో వాడి మీద వాడికి ఒక సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఉంటుంది.
real sir,
అప్పుడు మాత్రమే వాడు ఆ బరిలోకి దిగ్గలుగుతాడు.
Yes sir.
అంటే So కాబట్టి మీరు చేసినటువంటిది చాలా మంచిదండి.
Real sir.
అంటే విద్యార్థి దశలోనే వాడి యొక్క స్కిల్ని ఐడెంటిఫై చేసి చేయటం అనేది బట్టి గొప్ప విషయం.
Yes sir.
అంటే ఈ వినాయక చవితికి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? పీపుల్కి అవనివ్వండి, సొసైటీకి అవనివ్వండి, మీ పెట్టేటువంటి కాంపిటీషను పిల్లల మధ్య కాంపిటీషన్ తత్వమేనా, లేకపోతే ఈ యొక్క వినాయక చవితి మీద అవగాహన కూడా పెంచుకోవాలన్న ఉద్దేశంతో ఏమైనా చేస్తున్నారా?
Yes sir. Yes sir. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఏంటంటే మార్కెట్లో వినాయక చవితి రాగానే ముందు రోజు పత్రికలు అన్నీ వచ్చేస్తాయి. ఏ పత్రిక ఉందో ఏంటో తెలియదు మనకి వచ్చేసండి. అవన్నీ కూడా ఆడవాళ్ళు తీసుకు ఎంతో కొంత ఇచ్చేసి తీసుకెళ్తాము, పూజ చేస్తాము, ఇవన్నీ అవేర్నెస్ ఉన్నాయి, పిల్లలు కూడా తెలియదు ఇచ్చేసాను. బట్ ఇది కాంపిటీషన్ కాకుండా వాళ్ళు ఇలాంటివి కూడా 21 పత్రికల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, పెద్దవాళ్ళు చాలా డిజైన్ చేస్తున్నారు సార్ మాకు ఇండియన్ కల్చర్లో వచ్చేసాను. ప్రత్యేకంగా సీజనల్గా ఎలాంటి వ్యాధులు లేకుండా కానీ చేసి ఇంట్లో ఈ పత్రి ఇలాంటి ఆకులు అంటే బాగుంటుంది, క్రిములు కీటకాలు రాకుండా ఉంటాయి, ప్రోడక్ట్ చేస్తానే ఉద్దేశంతో ఒక మామిడాకు ప్రత్యేకత ఉంది, తులసాకు ఒక ప్రత్యేకత ఉంది, అలా ఒక్కొక్క ఆకు ఒక ప్రత్యేకత ఉంది సార్. అసలు ఆకుల పేర్లు ఏంటో కూడా ఇప్పుడు జనరేషన్ ఎక్కువ మందికి తెలియదు సార్.
తెలీదు తెలీదు.
వాడికి ఒక పేర్లు విధానం ముందుగానే గైడ్లైన్ చేస్తాం వాళ్ళకి, ఒక దీని మీద అవేర్నెస్ ఉండాలి, రిలేటివ్ వాళ్ళ కాన్సెప్ట్ క్రియేటివ్ సెన్స్తో వాళ్ళు ఏదైనా చేసిన కంటే ఆ స్పాంటెడ్కి వీటిని యూటిలైజ్ చేసుకుని చేయగలుగుతారా, లేదా అట్లీస్ట్ వీటి పేర్లు ఏంటి, వాళ్ళ ఆయుర్వేద గుణాలు ఏంటి, అవి సొసైటీకి ఎలా హెల్ప్ అవుతున్నాయి, ఇలాంటి వాటిని కూడా అవేర్నెస్ చేసుకుంటూ వాళ్ళని పిల్లల నుంచి చేసంటే చేసుకుంటూ సేమ్ టైం స్కిల్, నెక్స్ట్ ఒక కమిట్మెంట్, టైం ఇన్ టైంలో చేయాలి, మినిట్స్లో కంప్లీట్ చేయాలి.
108 మినిట్స్లో కంప్లీట్ చేయాలి టైం.
టైం మేనేజ్మెంట్ అంటే యాక్చువల్లీ ఒక కాన్వాస్ మీద చేయాలంటే పెద్దవాళ్ళకే టైం ఎక్కువ పడుతుంది సార్. మినిమం ఒక ఎక్స్పర్ట్స్ అయినా సరే మినిమం 2 hours 3 hours తీసుకుంటారు. అది కొద్దిగా ఇదిగా ఉన్న చేసుకుని 6-7 గంటలు ఒక 1 day 2 days కూడా తీసుకుంటుంటారు. సో అలాంటిది అంటే ఈ పిల్లలు కానీ ఎవరైనా చేసుకో 108 minutes అంటే కొద్దిగా టఫ్ జాబ్ వాళ్ళకి ఇచ్చేసాను.
ఓకే ఓకే,
సో అది దానివల్ల అంటే టైం మేనేజ్మెంట్ ఇది ఉంటుంది సార్. కల్చర్ గురించి ప్రమోట్ చేయగలిగి ఉంటుంది. Who is గణేష్ అయినా కూడా వాళ్ళకి అర్థమవుతుంది చేసింది.
అర్థం.
అలాగే వాళ్ళకి ఆ సెల్ఫ్ ఫీల్ అనేది ప్రతి ఒక్కరు ఏదైనా సరే మనం అనుభవించిన దానికి ఆనందంగానే ఫీల్ కానీ చేసిన కంటే అది వెలకట్టలేము సార్ ఇచ్చేసాను.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీరు ఈ కాంపిటీషన్కి అంటే స్కూల్ పిల్లలు కానీ లేకపోతే ఏజ్ ఫ్యాక్టర్ లేదని అన్నారు కదా, ఇప్పుడు ఈ కాంపిటీషన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలా లేకపోతే మిమ్మల్ని ఎట్లా అప్రోచ్ అవ్వాలంటారు?
అవును, ఇప్పుడు మాకు కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి సార్. కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను మీకంటే 9959971679 కానీ, 9849490663 కానీ, లేదంటే www.sadguruart.com కానీ వీటిని విజిట్ చేసిన కాంటాక్ట్ చేసినా కానీ వెబ్సైట్లో విజిట్ చేసిన దీనికి కాంపిటీషన్ ఉంటుంది సార్.
రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
దానికి గూగుల్ ఫామ్ కూడా ఉంది.
ఓకే
ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాంటాక్ట్ చేస్తే వాళ్ళు గూగుల్ ఫామ్ కూడా పంపించడం జరుగుతుంది.
ఓకే
దాంట్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా చేసినా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు సార్.
ఓకే. అంటే ఈ కాంపిటీషన్లో పాల్గొన్న వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా మీరు ఏ విధమైనటువంటి రికగ్నైజేషన్ ఇస్తాం అనుకుంటున్నారు?
యాక్చువల్లీ ఏంటి కాంపిటీషన్ అంటే సార్, విన్నర్స్ని మనం ఒకళ్ళని ఇద్దరిని ఫస్ట్ సెకండ్ థర్డ్ పెడతాం. కానీ this is a all are winner sir. Why?
Okay
Because వాళ్ళ టాస్క్ is a 108 మినిట్స్లో పెయింటింగ్ కంప్లీట్ చేయడం కాబట్టి ఇది కాంపిటేటివ్ కాకుండా అంటే it's a breaking the world record sir, world record event.
World record, yes true.
So అదేవిధంగా ప్రతి పార్టిసిపెంట్ కూడా అంటే మా విశ్వగురు వరల్డ్ రికార్డ్ సంస్థ నుంచి ఒక పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఉంటుంది, వరల్డ్ రికార్డ్ అచీవ్మెంట్లో పార్టిసిపేట్ చేసిన సర్టిఫికేట్ ఉంటుంది, ఒక అవార్డు ఉంటుంది. వాళ్ళకి మెమరీ లైఫ్ లాంగ్ మెంబర్గా వాళ్ళు చేసిన దానికి ఈ టైం మీద అచీవ్ చేస్తాం అని
ఈ యొక్క వరల్డ్ అచీవ్మెంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేసామన్నది.
వన్ ఆఫ్ the part అనేది వాళ్ళకి లైఫ్ లాంగ్ ఒక మెమరబుల్గా ఉంటుంది ఇచ్చేసని. సో ఆ ఉద్దేశంతో చేస్తున్నాం సార్. అలాగే వాళ్ళందరూ కూడా అంటే క్యాన్వాస్ మీద ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే బ్యాకప్ ఏర్పాట్లు క్యాన్వాస్లు కానీ ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ ఉంటుంది కాబట్టి ముందుగా September 5 లోపు ప్రతి ఒక్కళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే కాంపిటీషన్ ఆటలో చేసుకోవడానికి ఇది ఉంటుంది సార్. అలాగే venue Deadline sir.
September 5th is a deadline. Okay,
అలాగే వెన్యూ కూడా అంటే మనకి బాచుపల్లి విఆర్ఎస్ విజ్ఞాన జ్యోతి స్కూలు ఆ క్యాంపస్లోనే మనం 14th September sir, 14th September శనివారం వస్తుంది.
క్యాంపస్లో ఉంటుంది. September 14th. Okay okay,
ఆ రోజు పెట్టడం జరిగింది సార్ ఇక ఈ programme అంతా చేసింది.
very nice, very nice. Thank you so much అండి రాంబాబు గారు. సో అట్లీస్ట్ మీలాంటి పీపుల్ ముందుకొచ్చి చిన్నపిల్లలు అంటే ఈ తరంలో కనుక మనం చూసుకుంటుంటే వెర్రిపోకడలకు పోతుంది. వినాయక చవితి అనగానే డబుల్ మీనింగ్ పాటలతో గంతులేయటం, లేకపోతే విగ్రహాల ముందు పిచ్చి పనులు చేయటమో, లేకపోతే తాగి తందనాలు ఆడటమో అనేటువంటి సంస్కృతిని పిల్లలకి ఎలా చెప్పాలో తెలియని పరిస్థితుల్లో ఆ వినాయక చవితి ఇంపార్టెన్స్ని పిల్లలకి తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశం, పిల్లలందరినీ ఒక దాటి మీదకు తీసుకొచ్చి ఒక ఏకాగ్రతతో ఆ భగవంతుడి ఆ యొక్క రూపాన్ని గీయటం అనేటటువంటి ఆ ఏదైతే ఆ ఆలోచన హర్షించదగినటువంటిది. Thank you so much. దీనికి మేము Prime9 Health నుంచి మీకు 100% మీకు సపోర్ట్గా నిలుస్తాం. యాజ్ ఎ మీడియా పార్ట్నర్గా ఈ యొక్క ఈవెంట్ని మెగా గ్రాండ్ సక్సెస్ చేసేటటువంటి బాధ్యత మేము కూడా తీసుకుంటాం. మీరు కనుక ఈ యొక్క కాంపిటీషన్లో పాల్గొనాలి అని అనుకుంటే కనుక రాంబాబు గారు చెప్పినటువంటి నెంబర్లు, అలాగే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లకి మీ యొక్క డీటెయిల్స్ని పంపించినట్లయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. దానికి బాచుపల్లిలో ఉన్నటువంటి విఆర్కే ఏ కాలేజ్ అండి?
VRS Vignana Jyothi school sir, school.
VRS Vignana Jyothi కాలేజీలో ఈ యొక్క కాంపిటీషన్ నిర్వహించబడుతుంది. సో దయచేసి అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని ఆశిస్తూ thank you so much అండి రాంబాబు గారు. Thank you.
Thank you very much sir. Thank you.